అండి, నేను మీ దిలీప్. ఈరోజు మనం సింహరాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనకు అందరికీ తెలిసిందే. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం కూడా మనకి సింహరాశి కిందకు వస్తుంది. ఈరోజు మనం నక్షత్రాల ప్రకారంగా, పాదాల పరంగా, ఎందుకంటే మనకి రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా మనకి కొన్ని ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. దీనికి తోడుగా ఆరోగ్య సమస్యలు కూడా మనల్ని నిత్యం కూడా వేటాడి వెంటాడుతున్నట్టుగా మనకి ఎప్పుడూ కూడా, అంటే ఈ నెల ఏదో మనకి కొంచెం సమస్య అనేది తీరింది, కొంచెం బాగుంది అనుకోగానే మళ్ళీ ఒక నెల ఒక ముప్పై నలభై ఐదు రోజుల తర్వాత మళ్ళీ సమస్యలు అనేవి ఎక్కువగా పెరగడం. మరీ ముఖ్యంగా మనకి కరోనా దాటిన తర్వాత, అంటే రెండు వే మనకి మన సింహరాశి వాళ్ళు ఎప్పుడు కూడా కరోనాకి ముందు, కరోనా తర్వాత అనేటువంటి, అంటే ఏదైనా సరే పూర్తిగా చేంజ్ అయిపోయింది అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు చెప్పుకోదగ్గ సంవత్సరాలు అయితే కాదు. ఎందుకంటే మనం అనుకునేటువంటి పనులు ఏవి కూడా మనకి ముందుకెళ్ళలేదు. దీనికి తోడుగానండి ఇటు ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, వీటి తోడుగా భార్యాభర్తల మధ్యని గొడవలు. అంటే ప్రేమ లేదా అంటే ఒకరి మీద ఒకరికి విపరీతమైనటువంటి ప్రేమ, ఒకరిని ఒకరు వదులుకోలేనంత వరకు ప్రేమ. అలాగే కుటుంబాన్ని కూడా చాలా చక్కగా చూసుకోవడం, ఇటు అత్తగారిని కానీ, ఇటు మామగారిని కానీ, అలాగే పిల్లల్ని, భర్తని, కుటుంబం చాలా చక్కగా చూసుకుంటారు. ఇటు ఆధ్యాత్మికంగా కూడా ఎప్పుడు కూడా భగవంతుణ్ణి ఆరాధించుకోవడం, పూజించుకోవడం, ఇంట్లో నిత్యం కూడా దీపధూప నైవేద్యాలు చేసుకోవడం, అలాగే లక్షవారం, శనివారాలు, మంగళవారాలు ఇంట్లో ఎప్పుడు కూడా ధూపాలు చేసుకోవడం, ఇది చాలా చక్కటైనటువంటి జీవితం అండి. మరి మన కుటుంబంలో కూడా సమస్యలు అనేవి, అంటే మనం అనుకోనటువంటి సమస్యలు రావడం, ఇటు భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్, అంటే మనశ్శాంతి లేకపోవటం, మరీ ముఖ్యంగా పిల్లలకి తల్లిదండ్రులకి కూడా నా అండర్స్టాండింగ్ ప్రాబ్లం. అంటే తల్లిదండ్రులు పడ్డటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో పిల్లలు పడకూడదని చెప్పి మనం ఎంత కష్టపడి వాళ్ళకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇద్దాం, మంచి ఫ్యూచర్ ప్లాన్గా మీరు ఎలా బ్రతుకుతే ఎలా బాగుంటుందని మనం ఏదైనా మంచి చెబితే ప్రతిదీ కూడా వాళ్ళు విరోధులు అయిపోతుండడం, అంటే తల్లిదండ్రులకు పిల్లలే విరోధులు అవుతుండడం, దీని మధ్యని డిస్టర్బెన్స్, గొడవలు, పిల్లలు తల్లిదండ్రుల యొక్క మాట వినకపోవడం, ఇవి కూడా దీనికి తోడ అనవసరమైనటువంటి ఖర్చులు, విపరీతమైనటువంటి ఖర్చులు. అంటే మన సంపాదనకి మనం పెట్టే ఖర్చులకి ఏ మాత్రం కూడా సంబంధం ఉండదు. రూపాయి ఖర్చు అయ్యే దగ్గర పది రూపాయలు ఖర్చు అయిపోతుండడం సింహరాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా ఎక్కువగా. అలాగే మనం పుబ్బ నక్షత్రం చూసుకున్నట్లయితే మాత్రం బ్యూటిఫుల్ కపుల్స్ అండి. భార్యాభర్తలు ఇద్దరు ఒకరి కోసం ఒకరు పుట్టారు, ఒకరి కోసం ఒకరు భార్యాభర్తలు. అంటే మనకు ఆ భగవంతుడు ఏ కలపడం కూడా అంత అన్యోన్యంగా కలుపుతుంటారు. ఒకళ్ళ కష్టాలు, ఒకళ్ళ బాధలు ఒకరికొకరు పంచుకోవడం, కుటుంబాన్ని, పిల్లల్ని, అలాగే అత్తగారు, మామగారు అందరినీ కూడా చాలా చక్కగా చూసుకోవడం పుబ్బ నక్షత్రం మరి ముఖ్యంగా. మరి ఇంత మంచి కుటుంబం మీద కూడా మన అనుకునేవారు అంటే మన దగ్గర వారు అవ్వచ్చు, మన రక్త సంబంధికులు అవ్వచ్చు, మన ఫ్రెండ్స్ అవ్వచ్చు, మన మనల్ని మోసం చేయుట, లేక మన మీద నరఘోష పడుట, అంటే ఎప్పుడు ఏడుపు మన కుటుంబం మీద. దీని వలన ఇటు పిల్లలకి కానీ, ఇటు ఇంట్లో భర్తకి కానీ, ఇటు ఇంట్లో అత్తగారు మామగారు అయితే పెద్దవారికి కానీ, మీకు కానీ ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబంలో విభేదాలు, ఇవి చాలా ఎక్కువైపోతుండడం, దీంతో మనం చెప్పుకోలేనటువంటి మనసులో బాధ. భగవంతుడా నాకు ఈ రెండు వేల ఇరవై ఐదు కొంచెం ప్రశాంతంగా తీసుకెళ్ళి తండ్రి అనేటువంటి భగవంతుని మొరపెట్టుకోవడం. ఎందుకంటే మనం ఇలాంటి సమస్యల్ని రెండు వేల ఇరవై రెండులో చూసాం, అలాగే రెండు వేల సంవత్సరంలో చూసాం, మళ్ళీ రెండు వేలు, రెండు వేల ఇరవై రెండు తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో చూస్తున్నాం. జనవరి నుంచి కూడా మొదలుకుంటే మనకి ఇప్పటిదాకా కూడా ఆర్థిక పరిస్థితి ఏ మాత్రం కూడా గాడినైతే పడలేదు. అంటే ప్రతిదీ కూడా అంటే ఆరోగ్యం కూడా గతంలో మనకు తగ్గిపోయింది, ఆరోగ్య సమస్యలన్నీ ఏవీ లేవు అనుకునేటువంటి అవన్నీ కూడా తిరగతోడడం, మళ్ళీ ఆరోగ్య సమస్యలు అనేవి పెరుగుతుండడం, ఆర్థిక ఇబ్బందులు అనేవి అంటే మనకి ఎప్పుడు కూడా ఒకవేళ వ్యాపారం చేస్తున్నాము, బిజినెస్ ఈరోజు ఒక యాభై వేలో అరవై వేలో లేదంటే ఒక పదివేలో బిజినెస్ అయ్యేది, కానీ అందులో ఒక టెన్ పర్సెంట్ కూడా బిజినెస్ అవ్వకపోవడం అంటే ఆర్థికంగా మనం చాలా కుదేలైపోతున్నాం. అలాగే లేదు మన వర్కులకి వెళ్తున్నాం, బయట వర్క్కి వెళ్తున్నాం, ఆ సమయానికి మనకి చేతికి వర్కులు అందకపోవడం, రెండు నెలలు మూడు నెలలు అయినా సరే మనం ఎంత కష్టపడుతున్నా సరే మన చేతికి డబ్బా పన ఏది కూడా అందకపోవడం. అలాగే కాంట్రాక్టర్లకు కానీ, లేదంటే రియల్ ఎస్టేట్ చేస్తున్న వాళ్ళకి కానీ, లేదంటే మొత్తం వ్యాపారమే జనవరి నుంచి వాళ్ళకి స్తంభించిపోయిందనేది పూర్తిగా చెప్పవచ్చండి ఈ విషయంలో. అంటే మిగతా వారికి లేదా అంటే మిగతా వారికి కొంచెం కొంచెం నడుస్తుంది, కానీ మన సింహరాశి వారికి మరీ ముఖ్యంగా ఇంకొంచెం ఇబ్బందులు ఎక్కువగా అవ్వడం అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇది ఒక పక్క మనకి శని భగవానుడి తాలూకా ఇబ్బందులు, అంటే ఈ జూలై పదమూడు నుంచి ఇంకా ఎక్కువ, అంటే ఈ శని భగవానుడు వక్రదశలో సంచారం చేయడంతో, ఈ శని తిరోగమనంతో మనకి ఇంకా కూడా సుమారుగా నూట ముప్పై ఎనిమిది రోజులండి. అంటే మనకు ఆల్మోస్ట్ డిసెంబర్ వచ్చేసింది. అందుకే అంటున్నాను ఇంక రెండు వేల ఇరవై ఐదు చాలు తండ్రి, నాకు రెండు వేల ఇరవై ఆరు ఎంత బేగా వస్తే బాగుంటుందా అని మనం బాధపడేటువంటి సమయం.
ఏ పని కూడా ముందుకు వెళ్ళలేకపోవడం, ఇటు ఆరోగ్య సమస్యలు, గతంలో వెంబడించినటువంటి వ్యాధులు మళ్ళీ పెరుగుతుండడం, అలాగే అనవసరమైన విపరీతమైన ఖర్చులు, మానసిక అస్థిరత, చేపట్టిన పనుల్లో జాప్యం, అలాగే వృత్తిపరమైనటువంటి జీవితంలో అసంతృప్తి, ఉద్యోగస్తులు అవ్వచ్చు, సాఫ్ట్‌వేర్‌లో అవ్వచ్చు, మరి ఏ ఇతర రంగాల్లో చూసుకున్నా సరే ఆ వృత్తిలోని వాళ్ళకి సంతృప్తి లేకపోవటం, ఎక్కువగా టార్చరు, మనీ మైండెడ్‌గా ఇతరులు ఆలోచించి మనల్ని ఇబ్బందులు పెడుతుండడం, అది మనల్ని అనేక రకాలుగా అంటే మనం చిన్నప్పటి నుంచి సింహరాశి వాళ్ళ మీద చాలా కష్టాలు చూసాం, చాలా ఇబ్బందులు చూసాం. అదంతా ఒక లెక్క, ఇప్పుడు మనం పడుతున్నవి ఒక లెక్కగా ప్రతీది కూడా మానసిక పరంగా మనం ఇబ్బంది పడడం అనేది మనం ఈ రెండు వేల ఇరవై ఐదులోనే మనం చూస్తున్నాం. అలాగే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్‌లో కూడా కొంచెం ఇబ్బందులు పడినప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి రా కొంచెం బాగుంది, నడుస్తుంది అనుకునే సమయం నుంచి కూడా మనకి ఆర్థికంగా ప్రతి పని కూడా డిలే అవ్వడం. మరి ఇన్ని ఇబ్బందుల్లో మనకి సింహరాశి వాళ్ళకి మరి డిసెంబర్ దాకా అంటున్నారు. మరి రెండు వేల ఇరవై ఐదులో మరి మా పిల్లల ఆరోగ్యం, మా పిల్లల చదువులు, మా పిల్లల ఉద్యోగాలు, మ్యారేజ్ సంబంధాలు, ఇటు ఆర్థికంగా మీరు మీ ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాం, వాహనం కొనుక్కోవాలనుకుంటున్నాం. మరి ఎలా గురువుగారు మరి మాకు అన్ని పనులు అవుతాయా అంటే మాత్రం ఆ భగవంతుణ్ణి మనం ప్రసన్నం చేసుకున్నట్లయితే, ఆ శని భగవంతుణ్ణి మనం ప్రసన్నం చేసుకున్నట్లయితే మాత్రం మనం అనుకున్న పనుల్లో కూడా మనం విజయం ఈజీగా సాధించవచ్చండి. ఏ రోజైతే మనం ప్రతిరోజు కూడా మంచి పరిశుద్ధమైనటువంటి బట్టలు వేసుకొని గుడికి వెళ్ళి ప్రతిరోజు కూడా దర్శనం, మీకు దగ్గరలో ఏ భగవంతుడు ఉన్నా, ఏ గుడి ఉన్నా, ఇటు వినాయకుడి గుడి ఉన్నా, ఆంజనేయ స్వామి గుడి ఉన్నా, శివుడి గుడి ఉన్నా, ఏదున్నా సరే మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా దర్శనం చేసుకొని ఇంటికొచ్చి ఇంట్లో దీపం వెలిగించి దీపధూప నైవేద్యాలు చేసుకొని చక్కగా భగవంతుడికి తర్వాత మన అల్పాహారం తీసుకొని మన పనుల్లో మనం నిమగ్నం అయిపోయిన తర్వాత కూడా, లేదు అనుకుంటే మనకి దగ్గరలో ఉన్నటువంటి శనివారం పూట అంటే వారంలో ఒక్కసారి శని భగవంతుని యొక్క మందిరానికి వెళ్ళి ఆవాల నూనెతోటి దీపం వెలిగించిన, లేదు శనివారం పూట మనం కొంచెం నల్ల నువ్వులు కానీ, నల్ల మినువులు కానీ, అలాగే ఆవాల నూనె కానీ దానం మనం చేసిన, లేదు ఆవాల నూనెలోని మన ప్రతిబింబాన్ని మనం చూసుకొని ఆ నూనెని దానం చేసిన, అలాగే ఆకలితో ఉన్నవారికి మనం అన్నదానం చేసిన, అంటే ఎక్కువ మందికి మనం చేయలేం, మనకి తోతగ్గట్టు ఒకరు ఒకరికో ఇద్దరికో ముగ్గురికో శాకాహారమైనటువంటి భోజనాలు, ఒక ప్లేటు భోజనాలు హోటల్కి వెళ్ళి పార్సిల్ చేయించి మధ్యాహ్నం టైంలో ఒక గుడి దగ్గరో లేదంటే ఒక చెట్టు కింద ఉన్నటువంటి వృద్ధ దంపతులకో వృద్ధులకో ఐదుగురికో ఆరుగురికో కొంచెం సహాయం చేసిన, అది నెలలో ఒక్కసారి చేసుకున్నా అంటే, అలాగే రోడ్డు మీద ఉన్నటువంటి శునకాలు కానీ, లేదంటే కొంచెం బిస్కెట్లు ఇస్తుండడం, లేదంటే రొట్లు చేసి ఇస్తుండడం, అలాగే పశుపక్షాదులు అంటే పక్షులకి కూడా ఆ మేడ మీద మనం కొంచెం బియ్యపు గింజలు చల్లడం, లేదంటే ఒక చిన్న గిన్నెలో నీరు పెట్టడం. ఇలా మనకి ఇలాంటివి చేసుకోవడం వల్ల చిన్న చిన్న దాన ధర్మాలు, లేదంటే మనకి భగవంతుని యొక్క ఆశీర్వాదం కొరకు మనం చేసుకునేటువంటి ఏ పనైనా సరే మనస్ఫూర్తిగా మనం అన్ని పనులు కూడా చాలా చక్కగా చేసుకున్నట్లయితే మాత్రం ఇటు మన ఇంట్లో కులదైవాన్ని పూజించుకుంటూ, ఇటు మనం ఈ చిన్న చిన్న పనులు చేసుకున్నా సరే భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి పనులన్నీ కూడా మనం చేసుకున్నట్లయినా సరే మనం జీవితంలో చాలా అద్భుతంగా సక్సెస్ సాధించవచ్చు. ఇవి ఎన్ని ఉన్నా, ఈ గ్రహాలు మనల్ని ఎన్ని కీడుకు చేస్తున్నా, మనకి ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం మనకి చాలా చక్కగా ఉంటుంది. మన పనుల్లో కూడా మనం విజయం సాధించుకోగలిగితే ఈ రెండు వేల ఇరవై ఐదులోనే మనకి పెండింగ్ పడిపోయినటువంటి ఆర్థిక సమస్యల్లో మనం బయటపడగలుగుతాం. ఒక ఇల్లు కొనుక్కోగలుగుతాము, సగంలో నిలిచిపోయినటువంటి ఇల్లు మళ్ళీ పూర్తి చేసుకోగలుగుతాము. మంచి మంచి కాంట్రాక్టులు, పిల్లల చదువులు, ఉద్యోగ అవకాశాలు, మ్యారేజ్ కుదరడం, ఇవన్నీ కూడా మనం ఎప్పుడు కూడా ఊహించినట్టుగా చాలా చక్కగా ప్రతి పని కూడా ప్రశాంతంగా జరుగుతూ ఉంటుంటారు. అలాగే ఈ నరఘోష కూడా నేను చెప్పాను ముందుగానే, మరి ముఖ్యంగా పుబ్బ నక్షత్రం, మకా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారికి కుటుంబం మీద నరఘోష అనేది కూడా విపరీతంగా ఉంటుంది. ఈ నరఘోష వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్, ఇంట్లో భార్యాభర్తల మధ్యన గొడవలు, డిస్టర్బెన్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. అలాంటి వారికి కూడా మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని అభిషేకం చేయించుకోండి కుటుంబం పేరు మీద. మీకు హనుమా చాలీసా వస్తే హనుమా చాలీసా చదవండి. రాని పక్షంలో నెయ్యి కొంచెం హనుమంతుని యొక్క మందిరంలోనే కూర్చొని శ్రీరామ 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 అనే నామాన్ని మీరు జపం చేసినా మనకు ఉన్నటువంటి నరఘోష నరపీడ నుంచి మనం దూరం అవుతాము. అలాగే శనివారం సాయంత్రం సంధ్యవేళ టైంలో అంటే ఒక ఆరున్నర దాటిన తర్వాత ఒక చెంచాడు ఆవాలు, అలాగే కొంచెం గల్లుప్పు అంటారు, కొంచెం పెద్ద సైజు ఉన్నటువంటి సాల్ట్ కాకుండా కొంచెం గల్లుప్పు ఒక చెంచాడు తీసుకొని, అలాగే కొంచెం ఒక రెండు ఎండు మిరపకాయలు తీసుకొని మీరు కొంచెం దిష్టి తీసుకొని, మరి ముఖ్యంగా స్త్రీలు మీరు బయటికి ఎక్కడికి వెళ్ళినా సింహరాశి వాళ్ళకి విపరీతమైనటువంటి నరఘోష, నరదిష్టి. ఆ రోజంతా కూడా మీకు జ్వరం, వాంతులు, ఒళ్ళు నొప్పులు, ఒళ్ళు సిరినట్టు ఉండడం ఇవన్నీ కూడా ఎక్కువ జరుగుతుంటాయి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా దిష్టి తీసుకుని ఆ దిష్టి పైన పారేసి, లేదు కొంచెం దూరంగా ఎవరు మట్టలేనటువంటి అంటే ఎవరు నడవలేనటువంటి ప్లేస్లో కొంచెం దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు అంటే మన వల్ల ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. మన కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా మన పనులు దేవుడి గదులకు వెళ్ళి బొట్టు పెట్టుకొని, అలాగే సాయంత్రం వేళ అయితే కొంచెం దీపం భగవంతునికి పెట్టుకొని నమస్కరించుకొని, అలాగే మన పనుల్లో మనం నిమగ్నమైనా సరే మన మీద కొంచెం నరఘోష నరదృష్టి తగులుతుంది.
దీనికి తోడు మనం పడుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్ సాధించగలుగుతాం. చాలా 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 విషయాలు మనం చర్చించుకుందాం. అందుకే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కొరకు, మీ జీవితానికి సంబంధించి, మీ ఎదుగుదలకు సంబంధించి, మీ పిల్లల భవిష్యత్తు, మీ భర్త ఆరోగ్యం కోసం, మీ కోసం, మీ కుటుంబ సభ్యుల కోసం ఏం చేసుకుంటే మీరు జీవితంలో ఆనందంగా ఉంటారు, అద్భుతంగా మీ జీవితంలో మీరు ముందుకెళతారు. ఈ విషయాలన్నీ కూడా మీకు నేను చెబుతాను. అందుకే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.